SARKARI GUIDE from Sankar YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు టాపిక్గా work form home కౌశలం సంబంధించి పరీక్షలు అవుతున్నాయి కదా, వాటి గురించి వీడియోలో మీకోసం. వీడియో చూస్తున్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీనివలన మన యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే ఆ వీడియో అనేది డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కౌశలం రిజిస్ట్రేషన్ పూర్తి చేయడం ఎలా? ఈ క్రింది స్టెప్స్ ఫాలో అవ్వాలి. Step 1, visit official website. Step 2, click registered graduates. Step 3, Aadhaar number entry చేయండి. Step 4, mobile and email OTP verification. Step 5, password create చేసి ప్రొఫైల్ పూర్తి చేయండి. కౌశలం స్కిల్ టెస్ట్ ప్యాటర్న్ 2025 ఈ విధముగా ఉంటుంది. ఏ స్కిల్ అసెస్మెంట్ 45 నిమిషాల్లో పూర్తి చేయాలి. ఇందులో quantitative aptitude, logical and verbal reasoning, data interpretation, psychometric evaluation, technical questions based on candidate profile. B communication assessment 15 నిమిషాలు ఈ విధముగా ఉంటుంది. Speaking questions 30 second each, CEFR English standard evaluation. Kaushalam skill test reschedule update 2025. Andhra Pradesh ప్రభుత్వం నిర్వహిస్తున్న కౌశలం స్కిల్ టెస్ట్లో డిసెంబర్ 2, డిసెంబర్ 3 మరియు డిసెంబర్ 4 తేదీల్లో కొంతమంది అభ్యర్థులకు టెక్నికల్ ఇష్యూస్ మరియు సిస్టమ్ ఎర్రర్స్ ఎదురయ్యాయి. ఇలాంటి సమస్యలు ఎదురైన అభ్యర్థులు తమ పరీక్షను ఈ నెల 20వ తేదీలోపు మళ్లీ అటెంప్ట్ చేసుకునే రీషెడ్యూల్ అవకాశం అందుబాటులో ఉంది. కౌశలం పోర్టల్ ప్రకారం ప్రతి అభ్యర్థికి ప్రతి 90 రోజులకొకసారి స్కిల్ టెస్ట్ అటెంప్ట్ చేసే హక్కు ఉంటుంది.
ఎవరికైతే షెడ్యూల్ ప్రకారంగా మీ మొబైల్కి మెసేజ్లు పంపించారో వారు మీ సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ వారిని కాంటాక్ట్ చేయండి. మెసేజ్లో వచ్చిన తేదీకి, ఇచ్చిన సమయానికి సచివాలయంకు ఒక వన్ అవర్ ముందుగా మీరు హాజరు కండి. వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. వీటికి సంబంధించి మీకు ఉపయోగపడే విధంగా కొన్ని విషయాలు మీకోసం. ఆన్లైన్ అసెస్మెంట్ కోసం ముఖ్యమైన సూచనలు. 1. రిఫ్రెష్ చేయడం లేదా మల్టిపుల్ లాగిన్లు మానుకోండి. పదే పదే పేజీని రిఫ్రెష్ చేయడం లేదా బహుళ పరికరాల, అంటే మల్టిపుల్ డివైజెస్ నుండి లాగిన్ చేయడం వలన 5 నిమిషాల భద్రతా లాక్, అంటే సెక్యూరిటీ లాక్ ట్రిగర్ అవుతుంది. ఒకే పరికరాన్ని ఉపయోగించండి మరియు అనవసరంగా రిఫ్రెష్ చేయడం మానుకోండి. 2. ట్యాబ్లు మారడం లేదా ఫుల్ స్క్రీన్ నుండి నిష్క్రమించడం చేయవద్దు.
మీరు ట్యాబ్లో మారినా, స్క్రీన్ను మినిమైజ్ చేసినా లేదా ఫుల్ స్క్రీన్ మోడ్ నుండి బయటకు వచ్చినా సిస్టమ్ మూడు హెచ్చరికలు ఇచ్చి ఆ తర్వాత పరీక్షను ఆపివేస్తుంది, అంటే అబార్ట్స్ చేస్తుంది. అంచనా అంతటా ఫుల్ స్క్రీన్లోనే ఉండండి. 3. మీ ముఖం స్పష్టంగా కనిపించేలా చూసుకోండి. ముఖం గుర్తించబడకపోయినా లేదా ఒకటి కంటే ఎక్కువ ముఖాలు కనిపించినా పరీక్ష ఆపివేయబడుతుంది. ఒంటరిగా కూర్చోండి, మంచి లైటింగ్లో ఉండండి మరియు వెబ్క్యామ్కు మీ ముఖం పూర్తిగా కనిపించేలా చూసుకోండి. 4. పరీక్షను సమయానికి ప్రారంభించండి. ప్రతి పరీక్షకు నిర్ణీత ముగింపు సమయం ఉంటుంది. ఆలస్యంగా ప్రారంభిస్తే మీకు మిగిలిన సమయం మాత్రమే లభిస్తుంది. మీ స్లాట్ ఓపెన్ అయిన వెంటనే మీ అసెస్మెంట్ను ప్రారంభించండి. 5. పరీక్షకు 48 గంటల ముందు ప్రొఫైల్ను పూర్తి చేయండి. సాంకేతిక ప్రశ్నలు మీ ప్రొఫైల్పై ఆధారపడి ఉంటాయి. అది అసంపూర్తిగా ఉంటే ప్రశ్నలు సాధారణంగా అంటే జెనరిక్గా ఉండవచ్చు. పరీక్షకు కనీసం 48 గంటల ముందు మీ విద్య, నైపుణ్యాలు మరియు అనుభవాన్ని పూర్తి చేయండి. 6. నవీకరించబడిన బ్రౌజర్ మరియు సరైన పరికరాన్ని ఉపయోగించండి. పాత బ్రౌజర్లు అంటే అవుట్డేటెడ్ బ్రౌజర్లు లేదా కెమెరా, మైక్ అనుమతులు నిరోధించబడితే లోపాలు అంటే ఎర్రర్స్ సంభవిస్తాయి. నవీకరించబడిన క్రోమ్ లేదా ఎడ్జ్ను ఉపయోగించండి. కెమెరా మరియు మైకుకు అనుమతి ఇవ్వండి మరియు సిస్టమ్ సమయాన్ని అంటే సిస్టమ్ టైంను తనిఖీ చేయండి. 7. స్థిరమైన ఇంటర్నెట్ మరియు పవర్ బ్యాకప్ ఉండేలా చూసుకోండి. బలహీనమైన కనెక్టివిటీ రికార్డింగ్ మరియు ప్రాక్టరింగ్ను ప్రభావితం చేస్తుంది. స్థిరమైన ఇంటర్నెట్ కనెక్షన్ను ఉపయోగించండి మరియు మీ పరికరం ఛార్జ్ చేయబడిందని నిర్ధారించుకోండి. 8. ప్రాక్టరింగ్ రూల్స్ను ఖచ్చితంగా పాటించండి. పదే పదే బయటకు చూడటం, కెమెరాను కప్పి ఉంచటం లేదా ఇతరులతో మాట్లాడటం హెచ్చరికలను ట్రిగర్ చేయవచ్చు. అన్ని సమయాల్లోనూ పరీక్ష క్రమశిక్షణను అంటే ఎగ్జామ్ డిసిప్లిన్ను పాటించండి. 9. కేటాయించిన సెంటర్ నుండి మాత్రమే పరీక్ష వ్రాయండి. అసెస్మెంట్లు సెంటర్ ఆధారితమైనవి మరియు మీకు కేటాయించిన ప్రదేశం నుండి మాత్రమే తీసుకోవాలి. మీ సెంటర్ కాకుండా ఇతర ప్రదేశాల నుండి చేరడానికి ప్రయత్నించవద్దు.